Hello friends, welcome back to my channel Jaanu's kitchen world.
ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా రెండు ఉల్లిపాయలతో పులుసు పెట్టుకొని వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. కర్రీ కూడా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది. ఈ కర్రీ కోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అలానే రెండు పచ్చిమిర్చి తీసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. నేను చాపర్లో చాప్ చేశానండి.
ఆనియన్స్ సన్నగా తరిగితేనే కర్రీ గ్రేవీ గ్రేవీగా ఉంటుంది.
ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని పులుసు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకొని ఈ పోపు దినుసులన్నింటినీ ఫ్రై చేసుకోండి. పోపు దినుసులన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిర్చి చీలికలు, అట్లనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో మంచిగా గిరిటతో ఒకసారి కలపాలి. ఈ ఆనియన్స్ అనేవి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. వీటిల్ని రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, అట్లనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా ఆయిల్లో బాగా మగ్గబెట్టుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేయండి. ఈ ఉప్పు కారాలు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మనం వాడే కారాలు కూడా కొన్ని ఘాటుగా ఉంటాయి, కొన్ని ఘాటు తక్కువగా ఉంటాయి. చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పులుసులోకి ఉప్పు, కారం, పులుపు ఈ మూడు చూసుకొని పర్ఫెక్ట్గా యాడ్ చేసుకుంటేనే కూర టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది నూనెలో బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఆయిల్ తేలుతుంది, పైన సపరేట్ అవుతూ ఉంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతగుజ్జు ఉంది కదండి, ఆ చింతపులుసును కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇదే టైంలోనే మనం వేసుకున్న ఉప్పు, పసుపు, పులుపు అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా తగ్గింది అంటే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మగ్గబెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం జీలకర్ర, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరో రెండు నిమిషాలు మగ్గబెట్టుకోండి. తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది. అలా తేలితే కర్రీ రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే కూర రెడీ అయినట్లే. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. బ్యాచిలర్స్కి కానీ, ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అనుకున్నప్పుడు కానీ, టైం లేదు క్విక్గా వంట చేసుకోవాలి అనుకున్నప్పుడు కానీ పర్ఫెక్ట్ అన్నమాట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.